కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్యతో బాధపడే వాళ్ళు మోషన్ మలాన్ని గట్టిగా ప్రెషర్ పెట్టి బయటికి తోసేసినప్పుడు మలద్వారం చుట్టూ, ఇది ఫర్ సపోజ్ ఇది మలద్వారం అనుకోండి, దీని చుట్టూ ఉండే చర్మం అనేది చీలికలుగా చీలిపోతుంది.
Okay.
ఓకే, So మనకు గోడ గోడ పైన క్రాక్స్ వచ్చినట్టుగా, ఓకే, లేదా మనము కూరగాయలు కట్ చేస్తుంటే చాకు ద్వారా వేలు కట్ అయితే ఎట్లా కట్ అయిపోవడం జరుగుతుందో ఆ రకంగా.
Okay. Okay.
సో గట్టిగా ఉండేటువంటి మోషన్ వల్ల ఆ మలద్వారం చుట్టూ ఉండే గోడలు లేదా మెత్తటి చర్మము కాస్త చీలికలుగా ఏర్పడుతుంది. ఓకే, ఈ చీలికలుగా ఏర్పడడం వలన చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
Okay.
ఆ ప్రాబ్లమ్ని మనం ఫిషర్ అంటాం. ఓకే, So దీన్ని ఆయుర్వేదంలో చూసుకున్నట్టయితే పరికర్తిక అంటాము.
Okay. Okay.
Okay, పరికర్తిక అన్నట్టయితే మనకు కత్తెరతో కట్ చేస్తే ఏ రకంగా ఇబ్బంది కలుగుతుందో ఆ రకమైన ఇబ్బంది దీంట్లో ఉంటుంది. కాబట్టి అప్పట్లోనే ఆయుర్వేదాచార్యులు దీన్ని పరికర్తిక అని పేరు పెట్టారు. ఏమైనది?
లక్షణాలు ఏంటి సార్?